శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి గోచార రీత్యా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ మరి జూన్ నెలలో ఎలా ఉందో తెలుసుకుందామండి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క జూన్ నెలలో మరి మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో ప్రథమార్థం అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి కొన్ని ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ నెలలో వీరికి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. కాకపోతే బంధువుల వల్ల సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. స్నేహితుల ద్వారా కొన్ని అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఇక ఈ నెలలో మీకు ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం చాలా బాగుంటుంది. ఖర్చు కూడా చాలా తక్కువగానే పెడతారు. మరి గృహంలో వివాహాది శుభకార్యాలు కూడా బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా మరి సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాలతో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. కోర్టు రీత్యా కూడా మీకు మంచి అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఇదంతా కూడా ప్రథమార్థం చాలా బాగుంటుంది. ద్వితీయార్థానికి వచ్చేసరికి కొంచెం సంతాన రీత్యా కొన్ని ఇబ్బందులు అనేవి కనిపిస్తున్నాయి. అదేవిధంగా బంధువర్గం వారితో విరోధాలు కూడా కనిపిస్తున్నాయి. కొన్ని విషయాల్లో మాట దూకుడుతనం వల్ల మరి కొన్ని లేనిపోని ఇబ్బందులు అనేవి కొని తెచ్చుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఏవైనా స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇల్లు కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తగా ఉండండి. కొంచెం మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండండి. కొన్ని తీర్థయాత్రలు మరి దైవక్షేత్రాలు దర్శనం చేయడం ద్వారా కొంచెం మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయండి. ఇక మరి గతంలో ఎవరికైనా ధనం అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి ఈ నెల. ఇక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారస్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో మరి వీరికి ప్రథమార్థం అంతా కూడా వ్యాపారస్తులకి ప్రథమార్థం అంతా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క ప్రథమార్థంలో మంచి లాభాలను ఆర్జిస్తారు. కానీ ద్వితీయార్థానికి వచ్చేసరికి కొంచెం వారి యొక్క లాభాలు అనేవి కూడా తగ్గుతాయి. ఇక జాయింట్ వ్యాపారస్తులకి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఇక కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ముఖ్యంగా మరి మీ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వారి మన్నన పొందడం ద్వారా గతంలో ఏవైనా బోనసులు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్స్ విషయంలో మళ్ళీ ఒకసారి వారితో తిరిగి చర్చిస్తే ఆ యొక్క పనులు కూడా పూర్తవుతాయి. మరి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందనే చెప్పాలి. అదేవిధంగా స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల కొరకై అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఆ యొక్క పోటీ పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి ఈ యొక్క కర్కాటక రాశి వారికి. ఇక ఎవరైతే కర్కాటక రాశిలో నుండి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలలో శుభమిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి మంచి నెలగా చెప్పవచ్చు. ఈ నెల తప్పగా నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. ఇక గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభించే వారికి కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుందండి. ఇక మొత్తంగా చెప్పాలి అంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ నెలంతా కూడా శుభ మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కొంచెం అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల కొన్ని ఆటంకాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే ఈ నెలంతా కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇక మీరు ఈ నెలలో చేసుకోవాల్సిన పరిష్కారం వచ్చేసేసి ఆదివారం రోజునాడు బాగా గుర్తుంచుకోండి. ఆదివారం రోజునాడు మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి మరి నవగ్రహాలకు వెళ్ళి ఆ యొక్క నవగ్రహాలలో సాయంత్రం పూట రాహుకాల సమయంలో తప్పక ఆ యొక్క రాహువుకి అర్చన చేయించుకోండి. చేయించుకోవడం ద్వారా మీకు మరి చేసుకొని ఆ యొక్క రాహువుకి సంబంధించినటువంటి మినుములు దానం చేస్తే మీకు ఈ నెలంతా కూడా మంచి జరుగుతుందండి. శుభస్య శీఘ్రం.